హలో అండి, నమస్తే. Welcome to Swarnalokam. ఈరోజు వీడియోలో మనం earrings collection చూస్తున్నామండి. బుట్టలు హెవీ వెయిట్ నుంచి కూడా లైట్ వెయిట్ వరకు చూస్తున్నాం. పార్టీ వేర్ అలాగే డైలీ వేర్ రెండు కూడా చూస్తున్నామండి. CMR legacy of jewellery, Kukatpally pillar number 771 నుంచి అయితే కలెక్షన్ చూస్తున్నాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఐటమ్ చూస్తున్నామండి. 7.928 grams of gold వెయిట్లో అయితే ఉంటుంది. పైన అమ్మవారిని హైలైట్ చేస్తూ కిందన పికాక్స్ ఇచ్చారు. అలాగే బుట్ట ఫ్లవర్ స్టైల్ వస్తుంది. గోల్డెన్ డ్రాప్స్ని అయితే హ్యాంగింగ్ లాగా ఇచ్చారు. నెక్స్ట్ ఐటమ్ సేమ్ ఇది కూడా సిమిలర్గానే ఉంటుంది, కొంచెం డిఫరెంట్ అంతే. 8 గ్రామ్స్ ఆఫ్ gold వెయిట్లో ఉంటుందండి. ఓవరాల్గా గ్రాస్ వెయిట్ వచ్చేప్పటికి 8.707 గ్రామ్స్ ఉందండి దీనికి. నెక్స్ట్ కొంచెం హెవీ లుక్లో ఉంటుంది ఇది. 11 గ్రామ్స్ ఆఫ్ gold వెయిట్లో అయితే డిజైన్ చేశారండి. పైన అమ్మవారిని ఇచ్చారు. అలాగే గ్రీన్ కలర్, వైట్ కలర్ స్టోన్ని ఎంబోజ్ చేస్తూ పికాక్ని డీటెయిలింగ్గా ఇచ్చారు. కింద బుట్ట దగ్గరకు వచ్చేప్పటికి మనకు స్టార్ స్టార్ స్టైల్లో డిజైన్ని ఎంబోజ్ చేశారండి. అలాగే చిన్న సైజులో పర్ల్స్ని హ్యాంగింగ్ డ్రాప్స్ లాగా ఇచ్చారు. ఓవరాల్ గ్రాస్ వెయిట్ 13 గ్రామ్స్ ఉందండి ఈ ఐటమ్కి. నెక్స్ట్ మనం 8 గ్రామ్స్ ఆఫ్ gold వెయిట్లో అయితే ఈ డిజైన్ని చూస్తున్నామండి. అమ్మవారిని హైలైట్ చేస్తూ సేమ్ అన్నీ కూడా కొంచెం సిమిలర్గానే ఉంటాయి, కానీ కొంచెం స్మాల్ స్మాల్ చేంజెస్ ఉంటాయి అంతే. నెక్స్ట్ 9 గ్రామ్స్ ఆఫ్ gold వెయిట్లో చూస్తున్నామండి. బుట్ట వచ్చేప్పటికి కొంచెం green, white colour, multi colour stone కాంబినేషన్లో అయితే యూస్ చేశారు. ఈరోజు చూస్తున్న ఐటెంలో మీకు ఏదైనా ఐటెం నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మనకు రూబీ స్టోన్తో అయితే పైన హైలైట్ చేశారండి. బిగ్ సైజులో పికాక్ని ఇచ్చారు. అలాగే కిందన మనకు గోల్డెన్ మువ్వలతో అయితే ఈ డిజైన్ హైలైట్ చేశారండి. కొంచెం బిగ్ సైజ్ బుట్టలండి ఇవి. 12.036 grams of gold వెయిట్లో అయితే ఉంటుంది. 13 grams overall gross weight ఇది. కొంచెం బిగ్ సైజులో అయితే వస్తుంది. నెక్స్ట్ 10.166066 grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారండి దీన్ని. ఓవరాల్ గ్రాస్ వెయిట్ వచ్చేప్పటికి 10 గ్రామ్స్ ఉంటుంది. అలాగే మీకు ఏదైనా ఐటమ్ యొక్క పర్టికులర్ ఐటమ్ యొక్క ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేది డిస్ప్లే అవుతుందండి. త్రూ మీరు వాట్సాప్ ద్వారా వెళ్ళి పింగ్ చేసి డీటెయిల్స్ అడిగి తెలుసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై చేస్తారు, ఇమీడియట్గా అయితే రెస్పాండ్ అవుతారండి. నెక్స్ట్ మనం 3.3 గ్రామ్స్ ఆఫ్ gold వెయిట్లో చూస్తున్నామండి. ఇది గ్రీన్ కలర్ స్టోన్స్తో అయితే హైలైట్ చేశారు అమ్మవారిని. అలాగే కిందన స్మాల్ సైజ్ బుట్ట అయితే వస్తుంది మనకు. నెక్స్ట్ సిమిలర్గానే కొంచెం డిఫరెంట్ మోడల్లో ఉంది ఇది. 3.9880 grams of gold వెయిట్లో అయితే వస్తుంది. ఓవరాల్ గ్రాస్ వెయిట్ వచ్చేప్పటికి 4 గ్రామ్స్ ఉందండి ఈ ఐటమ్కి. నెక్స్ట్ చాంద్బాలి టైప్లో అయితే చూస్తున్నామండి. కొంచెం బిగ్ సైజ్లో ఉంటాయి. రూబీ స్టోన్ అయితే హైలైట్ చేశారు. పైన స్మాల్ పోటా స్టైల్ స్టోన్స్ని యూస్ చేశారు. అలాగే మనకు కిందన ఎమరాల్డ్ స్టోన్ అయితే హైలైట్ చేశారండి. అలాగే వైట్ కలర్ సీజెడ్స్ని వేస్తూ సర్కిల్ ప్యాటర్న్లో డిజైన్ చేశారు. 3 గ్రామ్స్ ఆఫ్ gold వెయిట్లో అయితే వచ్చేస్తుందండి. స్టడ్ టైప్ వస్తుంది. నెక్స్ట్ స్మాల్ సైజ్ buttalu 3.751 grams of gold వెయిట్లో అయితే వస్తుంది. మనకు red and green colour stone అయితే యూస్ చేశారండి. ఓవరాల్ గ్రాస్ వెయిట్ వచ్చేప్పటికి 4 గ్రామ్స్ ఉంది. Next 4.375 grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి ఈ బుట్టలను అయితే. మనకు పైన వచ్చేప్పటికి కొంచెం డ్రాప్ షేప్లో అయితే రూబీ స్టోన్ యూస్ చేశారు. బ్లాక్ స్టోన్ని యూస్ చేస్తూ చుట్టూరు కూడా పైన పికాక్ డీటెయిలింగ్ ఎంబోజ్ అవుతూ సీజెడ్ స్టోన్స్ విత్ గోల్డెన్ మువ్వలతో అయితే డిజైన్ చేశారండి. ఓవరాల్ గ్రాస్ వెయిట్ వచ్చేప్పటికి 5 గ్రామ్స్ ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ మనకి 4 గ్రామ్స్ ఆఫ్ gold వెయిట్లో డిజైన్ చేశారు. సేమ్ ఇందాక చూసాం కదా, అది గ్రీన్ కలర్, ఇది రెడ్ కలర్, సేమ్ మోడల్ అండి. ఇలాగ మీకు వేరే కలర్స్ కావాలన్న ఆప్షన్స్ ఉన్నాయండి. ఇవి జోహాల్ అండి, డైలీ యూస్ పర్పస్ బాగుంటాయి ఇవి. 3.842 grams of gold వెయిట్లో అయితే వచ్చేస్తుంది. ఓవరాల్ గ్రాస్ వెయిట్ వచ్చేప్పటికి 3.892 గ్రామ్స్ ఉందండి దీనికి. నెక్స్ట్ మనకి ఎమరాల్డ్ మిడిల్లో వచ్చేప్పటికి ఎమరాల్డ్ స్టోన్ యూస్ చేశారు. కింద two line hanging, two line pattern hanging drops వస్తాయండి. పర్ల్స్ లాగా హ్యాంగింగ్స్ ఇచ్చారు. సేమ్ అందులోనే ఇది వైట్ కలర్ అండి. 2 గ్రామ్స్ ఆఫ్ gold వెయిట్లో వచ్చేస్తుంది. సింపుల్గా డైలీ యూస్ పర్పస్ బాగుంటాయండి ఇవి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ ఎంక్వైరీ చేయాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, వాట్సాప్ త్రూ పింగ్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. నెక్స్ట్ 6 గ్రామ్స్ ఆఫ్ gold వెయిట్లో అయితే డిజైన్ చేశారండి. కొంచెం స్టోన్స్ అనేవి ఎక్కువగా హైలైట్ అవుతున్నాయి దీంట్లో. లీఫీ ప్యాటర్న్ వస్తుంది. కింద బుట్టలు కూడా చూడవచ్చు. త్రూ అవుట్ అంతా కూడా మనకు white and pink colour stone అయితే యూస్ చేశారు. హ్యాంగింగ్లో వచ్చేసరికి స్టార్స్ టైప్ వస్తుంది. నెక్స్ట్ 5 గ్రామ్స్ ఆఫ్ gold వెయిట్లో అయితే డిజైన్ చేశారండి ఈ ఐటమ్ని. రూబీ స్టోన్ని ఇంక్లూడ్ చేశారు, అలాగే సీజెడ్స్ని. మిడిల్లో వచ్చేసరికి ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. కింద పర్ల్స్ తోటి డ్రాప్స్ ఇచ్చారు. సింపుల్గా పికాక్ డిజైన్తో అయితే ఉంటుందండి. మల్టీ కలర్ స్టోన్ యూస్ చేశారు. కిందన వచ్చేప్పటికి సర్కిల్గా మనకి ఇచ్చి పర్ల్ తోటి డ్రాప్ని అయితే ఇచ్చారండి. నెక్స్ట్ ఇప్పుడు ఇవి ఇలాంటి మోడల్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. డైలీ యూస్ పర్పస్ అయితే ఇవి బాగుంటాయి. కొంచెం లుక్ వైజ్ కూడా బాగుంటుంది. పెద్దగా ఉన్నాయి. 4 గ్రామ్స్ ఆఫ్ gold వెయిట్లో వస్తుంది. Next 4.388 grams of gold వెయిట్లో అయితే ఈ ఐటమ్ వచ్చేస్తుందండి మనకు. 3 లేయర్లో హ్యాంగింగ్స్ ఇచ్చారండి. నెక్స్ట్ మనకు 5.257 grams of gold వెయిట్లో అయితే ఉంటుంది. వీటికి స్టోన్స్ ఏమీ లేవు కాబట్టి ఓవరాల్ వెయిట్, గ్రాస్ వెయిట్ అలాగే నెట్ వెయిట్ రెండు కూడా సేమ్ ఉంటుందండి. నెక్స్ట్ 4 గ్రామ్స్ ఆఫ్ gold వెయిట్లో డిజైన్ చేశారండి. దీనికి కూడా same gross weight, overall weight రెండు కూడా సేమ్ ఉంటాయి. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.